Indian యాక్టర్స్కి హాలీవుడ్ చిత్రాల్లో ఆఫర్స్ రావడం పెద్ద అచీవ్మెంటే. కానీ ఆ అవకాశాలు వచ్చినంత మాత్రాన విలువలు వలువలు వదిలేయాల్సిన పని లేదు. తమ టాలెంట్ చూసి వచ్చిన అవకాశాల్లా ఫీల్ అయితే హీరోయిన్లు విప్పుకు తిరుగుతారో లేదో కానీ అవకాశాలు నిలుపుకోవాలంటే మాత్రం విప్పుకు తిరగాల్సిందే అనే సందేశాన్ని పంపిస్తున్నారు. XXX చిత్రం విడుదల సమయంలో deepika padukone ఎలాంటి బట్టలేసుకుని తిరిగిందో తెలిసిందే. పబ్లిక్ వేడుకలకి వచ్చినప్పుడు కూడా దీపిక ఎంత డెస్పరేట్గా ఉందనేది స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు priyanka chopra కూడా అదే చేస్తోంది. baywatch చిత్రాన్ని హిట్ చేయడం కోసం, హాలీవుడ్ తనని సీరియస్గా తీసుకోవడం కోసం ఆమె పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కావు. హాలీవుడ్ సినిమాలో నటించే అవకాశం రావడంతో నగ్నంగా నటించేసిన షెర్లిన్ చోప్రాకి, కేవలం గుడ్డపీలికలు ధరించి తిరుగుతున్న priyanka chopraకి తేడా ఏముంది అని జనం కామెంట్ చేస్తున్నారు. ఎన్ని బాలీవుడ్ చిత్రాలు చేసినా రాని డబ్బు, ఖ్యాతి హాలీవుడ్లో ఒక 2-3 చిత్రాల్లో నటిస్తే వస్తుందనే ఆశతో తమ ప్రతిభని కూడా పక్కన పడేసి అందాల ఆరబోతపై దీపిక, ప్రియాంక లాంటి టాలెంటెడ్ యాక్టర్లు డిపెండ్ అవడం కడు శోచనీయం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.